అయితే రౌడీ షీటర్లను తీసుకొచ్చి తమపై దాడికి దిగారని ఆరోపించారు ఎమ్మెల్యే Gottipati Ravi. సర్దుకుపోవడానికి ప్రయత్నిస్తుంటే ప్రతిసారి రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. ప్రజలు పార్టీతో సర్దుకుపోతాం కానీ Karanam బలరాంతో సర్దుకుపోయే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు Gottipati Ravi. కార్యకర్తలను హత్య చేస్తున్నారనే పేరుతో తమను పార్టీ నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
వాళ్ళు వేరు, మేము వేరు. మేము ప్రజలతోటి సర్దుకుపోతున్నాం, పార్టీతో సర్దుకుపోతున్నాం, పార్టీ కార్యకర్తలతో సర్దుకుపోని మా పని మేము చేసుకుంటా ఉన్నాం. మేము మా పని చేసుకుంటా ఉంటే మా దగ్గరకు వచ్చి పొద్దాకులు గెలకటం, మమ్మల్ని వ్యక్తిగతం దూషించడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసి రెచ్చగొట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ఆ ప్రయత్నం చేయము. ప్రజలతో కలుపుకొని పోతా ఉన్నాం, ప్రజలతోటే మేము కలిసిపోతూ ఉంటాం. ఈ అద్దం కాన్స్టిట్యూన్సీ వాడు ఎవడన్నా ఒకడన్నా అక్కడ గొడవకు ఉండాడా? అందరూ కూడా ఇక్కడ రౌడీ షీటర్లు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, తిమ్మ సముద్రం వాళ్ళు, ఇంకో ఎక్కడ వాళ్ళు, ఆ పేరు చూడండి మీరు కనుక్కోండి. మొత్తం ఎక్కడెక్కడ రౌడీ షీటర్లు మొత్తం తీసుకొచ్చి ఆడో పెద్ద రౌడీ, వీళ్ళ మిగతా పిల్ల రౌడీలు అందరినీ తీసుకొచ్చి ఇదే పని చేస్తూ ఉంటాడు. నన్ను పార్టీ నుంచి దూరం చేయాలంటే వాడు తాత దిగి రావాలి, నన్ను ఏం దూరం చేయలేడు. నేను నేను పార్టీకి నష్టం జరగకుండా, అట్లానే ప్రజలకు నష్టం జరగకుండా ఏ విధంగా ముందుకు పోవాలో అట్లనే ఓపికగా ఓర్పుగా నేను ముందుకు పోతాను. ఇప్పుడు పోయిన మహానాడుకి బుచ్చయ్య చౌదరి గారు గన్మ్యాన్ కొట్టాడు, ఈ మహానాడుకి ఆ గన్మ్యాన్ కొట్టాడు. ఇది ఏం లేదు, వయసు డెబ్బై సంవత్సరాలు వచ్చినా ఆ బుద్ధులు మాత్రం పోవు అతనికి. మా పని మేము చేసుకుంటాం, కానీ చేసేదాన్ని కూడా డిస్టర్బెన్స్ చేసి పార్టీని ఒక దురుద్దేశంతో పార్టీని చెడగొట్టాలనే ఉద్దేశంతో అతను చేస్తూ ఉంటాడు. గడిచిన సంవత్సరం నుంచి వాళ్ళు చేసే ప్రవర్తన బట్టి మీరే చెడగొడుతున్నాడా బాగు చేస్తున్నాడా చూడండి. ఇంకా నేను చెప్పేది ఏముంది, పార్టీలో వాళ్ళ జరిగిన సంఘటన ఏంది, అక్కడ చూసి రౌడీలాగా ఒక వీధి రౌడీలాగా బిహేవ్ చేస్తే మేము నేనేం చేస్తాను, ఒక పక్కన మీ విజువల్స్ ఉన్నాయి చూడండి, నేను సర్ది చెప్పి ఆపుతున్నాను, వాళ్ళు ఏమైనా గొడవ ముందుకు వస్తున్నారు. ఇంకా పార్టీకి చెడు పేరు రావటం కాక ఏమొస్తుంది ఏమొస్తుంది? వాళ్ళ కార్యక్రమాలు అయ్యే. ఇంకా కార్యకర్తలని మేము హతమార్చామనుకో, ఏవో మా అన్నని వాళ్ళని చంపినప్పుడే మేము ఆ కార్యక్రమాలు వాళ్ళు కొత్తగా వచ్చి నేను చేసేదే ఉంది, వాళ్ళు కొత్తగా వచ్చి చేస్తాం. నేను గడిచిన పది సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను, నాకు అధికారం ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము అధికారంలో ఉన్నాము, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాను, రోసీ గారు ఉన్నప్పుడు ఉన్నాను. ఆ రోజు ఏంది వాళ్ళు కొత్తగా చేసేదే ఉంది, వాళ్ళు కొత్తగా అధికారం నేను చూడండి ఏముంది. వరకు ఏవో గ్రామాల్లో జరిగింది తీసుకొచ్చి మా అందరికీ అంటగట్టి మాకు పూసి ఏదో డిస్టర్బ్ చేయాలి, ఏదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని ఒక ముద్ర వేసి మమ్మల్ని పార్టీలో మా దగ్గరికి అందరినీ కూడా రానియకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం.